నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఈ మధ్య కాలంలో వరుస అఘాయిత్యాలు, వరుస మర్డర్ కేసులు, వరుస క్రిమినల్ కేసులు వింటూనే ఉన్నాం. సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు అక్కడ మర్డర్ జరిగింది, వాణ్ణి వీడు హత్య చేశాడు, వీని వాడు హత్య చేశాడు, ఈ అమ్మాయిపై అఘాయిత్యం, ఆ అమ్మాయిని రేప్ చేసి చంపేశారు. ఓ my God, అసలు రకరకాల వార్తలు వింటూ ఎలాంటి కాలంలో బతుకుతున్నాం, ఎలాంటి సమాజంలో బ్రతుకుతున్నాం, అసలు ఆడపిల్లలకి రక్షణ ఎక్కడుంది, ఈ మర్డర్ కేసెస్ ఏంటి, అంత విచ్చలవిడిగా మర్డర్స్ చేసేస్తున్నారు, వీళ్ళకి ఎలాంటి శిక్షలు లేవా, కఠినమైన శిక్షలు రావాలి, అప్పుడే ఇలాంటి వాళ్ళు భయపడిపోతారు. ముఖ్యంగా మహిళలకి రక్షణ కల్పించే విధంగా కఠినమైన శిక్షలు రావాలి, ఎవరైనా ఒక ఆడపిల్ల వైపు తప్పుగా చూడటానికి కూడా భయపడాలి అంటూ కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ వార్తలు వింటూనే ఉన్నాం. మరీ ముఖ్యంగా మహిళల కోసం అయితే పెద్ద ఎత్తున ధర్నాలు, ర్యాలీలు చేపట్టిన సంఘటనలు కూడా చూసే ఉన్నాం. ఈ క్రమంలో మహిళల హక్కులకి, వారి రక్షణకి, మరీ ముఖ్యంగా వారి గౌరవానికి పెద్దపీట వేస్తూ చట్టాల్లో, మరీ ముఖ్యంగా క్రిమినల్ చట్టాల్లో కఠినమైన నిబంధనలు తీసుకొచ్చారు. సో మరి ఆ కొత్త చట్టాలు ఏంటివి, ఏ విధంగా ఉన్నాయి అని తెలుసుకోవటానికన్నా ముందు అవి ఎప్పటి నుంచి ఇంప్లిమెంట్ అవుతాయి ఏంటి అని కనుక మనం ఒక్కసారి చూసినట్లయితే ఇవి రేపటి నుంచి అంటే జూలై ఒకటి నుంచి ఈ కొత్త చట్టాలు అనేవి అమల్లోకి రానున్నాయి. మరి కొత్త సెక్షన్లు ఏంటి, ఏ విధంగా ఉన్నాయి అనేది ఒక్కసారి చూసినట్లయితే section sixty five Indian judicial code section sixty five ప్రకారం ఒక వ్యక్తి పదహారేళ్లలోపు అమ్మాయిపై అత్యాచారానికి పాల్పడినట్లు రుజువైతే అతనికి కనీసం ఇరవై ఏళ్ల జైలు శిక్ష విధించవచ్చు. ఆ శిక్షను ఇరవై ఏళ్లే కాకుండా యావజ్జీవ కారాగారానికి కూడా పొడిగించవచ్చు. అటువంటి కేసులో దోషి జీవించున్నంత కాలం జైల్లోనే ఉండాల్సి వస్తుంది. ఒకవేళ మీరు పదహారేళ్ల లోపు ఆడపిల్ల వైపు తప్పుగా చూసి ఆ పిల్లపై అత్యాచారంగానే చేశారంటే మాత్రం ఇరవై ఏళ్ళు కాదు, ఇరవై ఏళ్లతో పాటు మీ జీవితం మొత్తం జైల్లోనే గడపాల్సి ఉంటుంది. జాగ్రత్త. ఇక సెక్షన్ సిక్స్టీ సిక్స్, అత్యాచార సమయంలో ఒక మహిళ చనిపోతే లేదా కోమా లాంటి పరిస్థితికి వెళ్ళినా కూడా దోషికి ఇరవై సంవత్సరాల శిక్ష విధించబడుతుంది. ఈ నేరంలో సైతం యావజ్జీవ కారాగార శిక్ష పడితే నిందితుడు ప్రాణాలతో కూడా బయటకు రాలేడు. మీరు ఒక ఆడపిల్లపై అత్యాచారం చేసి ఆ పిల్లని చంపేసినా లేదంటే ఆ అమ్మాయి కోమాలోకి వెళ్ళినా కూడా తిరిగి మీరు బ్రతికి జైలు నుంచి బయటకు రాలేరు. జాగ్రత్త. సెక్షన్ సెవెంటీ, ఇది గ్యాంగ్ రేప్కి సంబంధించింది. మైనర్పై అత్యాచారం చేసిన నేరానికి శిక్ష విధించే నిబంధన కూడా చేయబడింది. ఈ రెండు కేసుల్లో సామూహిక అత్యాచారానికి పాల్పడిన నిందితులకి కనీసం ఇరవై ఏళ్లతో పాటు జైలు శిక్ష పడుతుంది. జరిమానా కూడా భారీగా ఉంటుంది. శిక్షను యావజ్జీవ కారాగారానికి కూడా పొడిగించవచ్చు. ఇక సెక్షన్ సెవెంటీ వన్, ఒక వ్యక్తి అత్యాచారం లేదా సామూహిక అత్యాచారానికి సంబంధించిన కేసులో దోషిగా నిర్ధారించబడితే మళ్ళీ అదే నేరంలో దోషిగా అతడు జీవిత ఖైదు అనుభవించాల్సి ఉంటుంది. ఇక సెక్షన్ వన్ జీరో ఫోర్, జీవిత ఖైదు అనుభవిస్తున్న దోషి ఎవరినైనా చంపినట్లయితే అతడికి మరణశిక్ష లేదా జీవిత ఖైదు విధించవచ్చు. యావజ్జీవ కారాగార శిక్ష పడితే నేరస్తుడు ప్రాణాలతో బయటపడలేడు. సో ఇంతకాలం జైలుకి వెళ్ళిన తర్వాత కూడా జైల్లో కూడా కొన్ని కేసెస్ జరుగుతూ ఉండుంటాయి. సో అలాంటి పొరపాటుగా చేశారంటే మాత్రం యావజ్జీవ కారాగార శిక్ష, మీరు ప్రాణాలతో బయటికి రాలేరు, మీ ప్రాణాలు అక్కడే పోతాయి. సో ఇక సెక్షన్ వన్ జీరో నైన్, ఇది కూడా కొత్త చట్టం. దీని ప్రకారం హత్య కేసులో జీవిత ఖైదు అనుభవిస్తున్న ఖైదీ ఎవరికైనా హాని కలిగించినట్లయితే, ఆల్రెడీ జీవిత ఖైదు అనుభవిస్తూ మళ్ళీ ఇంకెవరికైనా హాని కలిగిస్తే అతడికి డైరెక్ట్ మరణశిక్ష లేదా అంటే జీవిత ఖైదు విధిస్తారు. యావజ్జీవ కారాగార శిక్ష పడితే ఆ ఖైదు జీవితాంతం జైల్లోనే ఉండాల్సి వస్తుంది. ఇంతకుముందు యావజ్జీవ కారాగార శిక్ష అంటే కొన్నేళ్లకి బయటికి రావచ్చులే అని ఒక ధీమా ఉండేది, కానీ ఈసారి అది అలా లేదు. యావజ్జీవ కారాగార శిక్ష పడింది అంటే మాత్రం ఇక ఆ వ్యక్తి చచ్చినా కూడా బయటికి రాలేడు. Next section one thirty nine, బలవంతంగా భిక్షాటన చేయించిన, కిడ్నాప్ చేసిన తీవ్ర నేరంగా భావిస్తారు. అలా చేసిన వారికి పది సంవత్సరాల నుంచి జీవిత ఖైదు వరకు శిక్ష విధించవచ్చు. ఇక ఈ ఇలాంటి కేసెస్ మనము ట్రాఫిక్లోకి వెళుతున్నప్పుడు కొంతమంది చిన్నపిల్లలు వచ్చి మన దగ్గర డబ్బులు అడుగుతూ ఉంటారు. ఒకవేళ వాళ్ళ చేత బలవంతంగా భిక్షాటన చేయిస్తున్నట్లు గనక గమనించినట్లయితే వాళ్ళకి పది సంవత్సరాల నుంచి ఇంకా అంతకన్నా ఎక్కువై కూడా జైలు శిక్ష పడవచ్చు, జీవిత ఖైదు పడినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఇది కాకుండా ఎవరైనా చిన్నపిల్లల్ని కిడ్నాప్ చేసినట్లయితే వాళ్ళకు కూడా అంతే, పది సంవత్సరాల జైలు శిక్షతో పాటు జీవిత ఖైదు కూడా. ఆ శిక్ష ఒకవేళ ఆ కిడ్నాప్ కానీ ఆ భిక్షాటన చేస్తున్న విషయం కానీ ఏదైనా ఇంకా పెద్దదైతే గనక జీవిత ఖైదు కూడా పడుతుంది. జీవిత ఖైదు అంటే ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. గతంలో జీవిత ఖైదు యావజ్జీవ కారాగార శిక్ష పడితే ఎప్పటికైనా సరే బయటికి రావచ్చు అని ఒక ధీమా అయితే ఉండేది. ఈసారి అలా లేదు. మీరు చచ్చినా కూడా మీ అంత్యక్రియలు కూడా జైల్లోనే జరుగుతాయే తప్ప మీరు బయటకు వచ్చే పరిస్థితి ఇక లేదు. ఇలా కొత్త చట్టాలను కఠి కఠినతరం చేస్తూ జూలై ఒకటి నుంచి అమలు చేయబోతున్నారు. మరి ఈ కొత్త చట్టాలు ఏ విధంగా అనిపించాయి? వీటి వల్ల సమాజంలో మార్పు వస్తుందని మీరు అనుకుంటున్నారా? నేనైతే ఇమ్మీడియట్ శిక్ష పడాలి అనుకుంటున్నాను. యావజ్జీవ కారాగార శిక్ష, జైల్లోనే చచ్చిపోతారు ఇలాంటివి కాదు. నేనైతే ఇంకా స్ట్రాంగ్గా ఇంకా కఠినతరం అయితే బాగుండు అనిపిస్తుంది. మరీ ముఖ్యంగా ఈ మధ్య కాలంలో వరుస సంఘటనలు, చిన్న పిల్లలు లేదు, పెద్దవాళ్ళు లేదు, పోలీసులు లేదు, పోలీస్ కానిస్టేబుల్కి రక్షణ లేదు, పోలీసుల దగ్గరికి వెళ్తే పోలీసుల దగ్గర రక్షణ లేక వాళ్ళు తిరిగి అమ్మాయిలను ఏడిపించే విధానం, అటుపక్క బయటికి వెళ్దామంటే ఒక ఆడపిల్ల అసలు ధైర్యంగా వెళ్ళలేని పరిస్థితి, ఇలాంటి వరుస సంఘటనలు చూస్తున్న ఈ నేపథ్యంలో నాలుగేళ్ల చిన్నారిపై అత్యాచారం, ఆరేళ్ల చిన్నారిపై అత్యాచారం, ఆపై హత్య, ఆ తర్వాత కన్న కూతుర్ని చంపేసిన వైనం, ఓ కానిస్టేబుల్పై జరిగిన వైనం, ఓ కానిస్టేబుల్ ఇంకొక ఆడపిల్లపై చేసిన అత్యాచారం, ఇలాంటి వరుస సంఘటనలు చూసిన తర్వాత ఖచ్చితంగా శిక్షలు చాలా కఠినతరంగా ఉండాలి అని చెప్పేసి అనుకుంటున్న నేపథ్యంలో ఇలాంటి కొత్త చట్టాలను అయితే అమల్లోకి తీసుకొచ్చింది మన ఇండియన్ జ్యుడిషియల్ కస్టడీ. సో మొత్తానికి ఈ క్రిమినల్ కేసెస్లో కఠిన చర్యలు అయితే ఉండబోతున్నాయి. సో తస్మాత్ జాగ్రత్త. ఎవరైనా ఒక ఆడపిల్ల వైపు కన్నెత్తి చూడాలన్నా, పోనీ ఇంట్లో భార్య ఉండగా బయట లైంగిక సంబంధాలు పెట్టుకోవాలి అన్నా, ఇక లేదంటే కిడ్నాప్ చేసినా లేదా చిన్న పిల్లలతో బలవంతంగా భిక్షాటన చేయించినా శిక్షలు చాలా కఠినతరంగా ఉంటాయి. జాగ్రత్త. అండ్ మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. ఈ శిక్షలు సరిపోతాయా లేదా ఇంకా ఏదైనా మార్పు వస్తే బెటర్ అని మీరు అనుకుంటున్నారా? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.